చేతిలోన డబ్బు చిల్లిగవ్వయులేదు, పట్టెడన్నమైన పెట్టలేదు. నిండు బట్టలేని నిరుపేదరికముండు, డబ్బు లేని వీని దరిద్రమందు, డబ్బు లేని వీని దరిద్రమందు, డబ్బు లేని వీని దరిద్రమందు. భావం: పేదవాడైన ఇతని దగ్గర ధనము కొంచెం కూడా లేదు. తినడానికి అన్నము కూడా ఎవ్వరూ పెట్టలేదు. కట్టుకోవడానికి పూర్తిగా బట్టలు లేని పేదరికంలో ఉన్నాడు. ధనము లేని వారి పేదరికంలో ఇలాంటివే ఉంటాయి. ఉన్నవారి ఇంట కుక్క బతుకు మేలు, రాజభోగమెల్ల వాటికంటూ. డబ్బు లేని వాని దరిద్రమెంటాడునే, ఉన్న తీరునిది ఉరివియందు, ఉన్న తీరునిది ఉరివియందు, ఉన్న తీరు ఇది ఉరివియందు. భావం: సంపద కలిగిన వారి ఇంట్లో పెంచుకునే కుక్కలు సకల సదుపాయాలు అనుభవిస్తాయి. ధనము లేని వారిని కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి. వీని బతుకు కన్నా అన్నీ అనుభవించే కుక్క మేలు. ఇదియే లోకంలో ఉన్న తీరు. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.